Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే సహాయ నిరాకరణ ఉద్యమం గురించి అయితే నేర్చుకుందాం. సో మనకి గాంధీజీ భారతదేశంలో 3 ప్రజా ఉద్యమాలు అయితే చేశాడు. సో అవేంటంటే ఫస్ట్ మనకి సహాయ నిరాకరణ ఉద్యమం, నెక్స్ట్ వచ్చేసి శాసనోల్లంఘన ఉద్యమం, నెక్స్ట్ క్విట్ ఇండియా ఉద్యమం. అయితే మన భారతదేశంలో గాంధీజీ నడిపించిన అతిపెద్ద ఉద్యమం ఏంటంటే అదైతే మనకి సహాయ నిరాకరణ ఉద్యమం అయితే చెప్పొచ్చు. సో ఇదైతే మనం గుర్తుపెట్టుకోండి, అతిపెద్ద ఉద్యమం ఏంటంటే మనకి గాంధీజీ నడిపిన దాంట్లో సహాయ నిరాకరణ ఉద్యమం. అయితే ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారంటే గాంధీజీ నడిపిన ఉద్యమాలు అయితే మనకి ఆర్డర్లో ఇచ్చి ఇలా పెట్టండి అనే ఆప్షన్స్ అయితే మనకి ఇస్తారు. మ్యాచ్ the following కావచ్చు, లేకపోతే ఆర్డర్ ప్రకారం అయితే ఇవ్వచ్చు. సో మనకి గాంధీజీ ఇంతకుముందు నడిపాడు కదా సత్యాగ్రహాలు, సో అవన్నీ అయితే గాంధీజీ అతనైతే సో ఇండివిజువల్గా నడిపాడు. సో ఇదైతే మనకి ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఉంది కదా, సో ఇదైతే మనకి ఐఎన్సి అయితే ఆమోదించిందనమాట. సో అందువల్ల దీన్నైతే మనం జాతీయ ఉద్యమంగా అయితే చెప్పుకుంటాం. సో ఫస్ట్ ఇక్కడ మనకి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఏమనవచ్చు అంటే మనం స్వరాజ్య ఉద్యమం అని కూడా అంటారు. దీని యొక్క చిహ్నం ఏంటంటే చరాకం లేదా రాట్నం అనమాట. అంటే నూలు ఉడుకుతారు కదా, సో ఇలా చక్రంలాగా ఉంటుంది కదా, సో అదనమాట చరాకం కానీ రాట్నం అంటే. సో ఈ ఉద్యమానికి ఎవరి కాలంలో జరిగింది అని అంటే మనకి లార్డ్ రీడింగ్, అంటే అతనైతే లార్డ్ రీడింగ్ అతను గవర్నర్ జనరల్ అనమాట. సో ఈ ఫస్ట్ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మనకి 1920 ఆగస్టు 1లో అయితే స్టార్ట్ చేస్తామని చెప్పి మనకి గాంధీజీ సింధుకి వెళ్తాడు కదా పాకిస్తాన్ దగ్గర, అక్కడ అప్పుడు గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నేను 1920 ఆగస్టు 1 స్టార్ట్ చేస్తున్నా అని చెప్తాడు. దాని తర్వాత 1920లోనే సెప్టెంబర్లో కలకత్తాలో అనమాట లాలా లజపత్ రాయ్ అయితే ఒక మీటింగ్ని అరేంజ్ చేస్తాడనమాట. సో అది ఎందుకోసం అంటే ఆగస్ట్ 1 రోజు మనకి తిలక్ చనిపోతాడు కదా, సో ఆ కాంగ్రెస్ యొక్క పార్టీని మనకి ఎవరు చూసుకునే వాళ్ళు ఉన్నారని చెప్పి ఒక ఎవరినైనా కండక్ట్ చేయాలని చెప్పి అతను ఏం చేస్తాడు, లాలా లజపత్ రాయ్ దాన్ని నడిపించడానికి అని చెప్పి ఎవరినైనా చూడాలని చెప్పి ఈ మీటింగ్ని అయితే అరేంజ్ చేస్తాడనమాట. అయితే యాక్చువల్గా మనకి 1920 డిసెంబర్లో అయితే నాగ్పూర్లో అయితే ఈ ఐఎన్సీ మీటింగు అసలు మీటింగ్ అనేది నార్మల్గా పెట్టుకుంటారు. సో ఇదైతే మనకి ఇక్కడ తిలక్ చనిపోయిందని చెప్పి ఈ మీటింగ్ కండక్ట్ చేస్తారనమాట. ఇదైతే మనకి డిసెంబర్లో కండక్ట్ చేస్తారనమాట. 1920 డిసెంబర్ ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీటింగ్ జరుగుతుంది అనమాట నాగ్పూర్లో. దీనికి ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందంటే మనకి వీర రాఘవాచార్య అనమాట. అయితే గాంధీజీ ఏం చేస్తాడంటే కొన్ని విధి విధానాలు రూపొందించి ఇక్కడ మీటింగ్లో అయితే పెడతాడనమాట. ఇక్కడ మీటింగ్లో పెడితే ఇక్కడ ఏం చేస్తారంటే కొంతమంది ఏమంటారు ఓకే అంటారు, కొంతమంది తిరస్కరిస్తారనమాట. సో ఫస్ట్ గాంధీజీ విధానాలు ఏమేమి రూపొందించారంటే రెండు రకాలైతే ఇక్కడైతే రూపొందించారు. అవేంటంటే ఫస్ట్ మనకి నిర్మాణాత్మక, అలాగే బహిష్కరణాత్మక అనమాట. అయితే నెక్స్ట్ ఇక్కడ మనకి లాస్ట్లో శాసనోల్లంఘన కూడా తను తీసుకొస్తాడనమాట. ఈ రెండు అంటే జరగకపోయేసరికి ఇతను శాసనోల్లంఘన అయితే తీసుకొస్తారు. So first సో ఇక్కడ శాసనోల్లంఘన దాన్ని ఎప్పుడు తీసుకొస్తారంటే మనకి 1921 దాకా అయితే మనకి అప్పటికే ఒక సంవత్సరం అయితే ఉద్యమం జరిగి సంవత్సరం దాకా అవుతుంది అనమాట. సో అప్పుడేం చేస్తారంటే ఫస్ట్ ఈ రెండు విధానాలు ఉన్నాయి కదా, వీటి వల్ల ఈ బ్రిటిష్ వాళ్ళు ఎటువంటి కదలిక ఉండదు, అసలు ఏం పట్టించుకోరు. అప్పుడు చాలామంది అంటే జాతీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏమవుతారంటే జైలుకి వెళ్ళిపోతారు. దానివల్ల గాంధీజీ ఆశించిన ఫలితాలు ఏం రాకపోవడం వల్ల దాంతో గాంధీజీ ఏం చేస్తాడంటే ఈ ఉద్యమం సక్సెస్ కావాలంటే ఈ రెండు ఉద్యమాలతో పాటు ఇక్కడ మనకి శాసనోల్లంఘన అనే కొత్త విధానాన్ని కూడా తీసుకొస్తాడనమాట. అయితే గాంధీజీ తీసుకొచ్చిన విధి విధానాలు ఉన్నాయి కదా, సో బహిష్కరణ కానీ అలాగే నిర్మాణాత్మక కానీ, ఇతను ఇక్కడ ఏం జరిగిద్దంటే ఇక్కడ చిత్తరంజన్ దాస్ ఇక్కడ దానికి వ్యతిరేకిస్తాడనమాట. అంటే అతను అంటే విధి విధానాల్లో ఇవి కూడా చేర్చాలని చెప్తాడనమాట. అవేంటంటే మనకి తిలక్ స్మారక నిధి, అలాగే కోటి మంది సభ్యులు కావాలి, అంటే కాంగ్రెస్ ఉంది కదా, సో దాంట్లో అలాగే కార్మికులు, అలాగే జాతీయ సంస్థలు ఉండాలి అంటే ఏర్పాటు చేయాలని, అలాగే పాఠశాలలు ఏర్పాటు చేయాలని అంటాడు. అయితే చిత్తరంజన్ దాస్ ఏమైతే చెప్పాడో విధి విధానాలు, సో గాంధీజీ ఏం చేస్తాడంటే అవి ఆమోదిస్తాడు అనమాట. సో అవి చేర్చుకుంటాడు. అందులో చేర్చుకోవడం వల్ల ఈ ఉద్యమం అయితే మనకి జాతీయ ఉద్యమంగా అయితే అవతరిస్తుంది అనమాట. సో గాంధీజీ విధి విధానాలు ఉన్నాయి కదా, సో అవి నిర్మాణాత్మక అలాగే బహిష్కారాత్మక. అయితే నిర్మాణాత్మక అంటే తయారు చేయడం, అంటే వీళ్ళు ఏమేం చేయాలనుకున్నా అంటే నూలు ఉడకాలి, అలాగే ఖద్దరు దుస్తులు తయారు చేయడం, అలాగనే ఖద్దరు దుస్తులే వేసుకోవడం, మద్యపానాన్ని నిషేధించడం, అస్పృశ్యత, అలాగే హిందూ ముస్లింల యొక్క ఐక్యత, అలాగే తిలక్ కోటి నిధి, నెక్స్ట్ జాతీయ విద్యాలయాలు అయితే ఏర్పాటు చేయాలని అంటారు. నెక్స్ట్ ఏం బహిష్కరించాలంటే ప్రభుత్వ ఉద్యోగాల నుంచి వచ్చేయాలి, అలాగే బిరుదు ఎవరైతే మనకి బిరుదులు ఇచ్చే ఉంటారు కదా, సో అవన్నీ తిరిగి ఇచ్చేయాలి. కళాశాల పాఠశాల విద్య అంటే బ్రిటిష్ వాళ్ళ దాంట్లో ఎవరైనా చేస్తుంటే వాటిని అయితే బహిష్కరించాలి. అలాగే శాసనసభ, అలాగే విదేశీ వస్తువులు, ప్రభుత్వ మీటింగ్స్కి వెళ్ళొద్దు, ఇలా ఇవైతే బహిష్కరించాలి. ఇలా అలాగే ఈ నిర్మాణాత్మక అని చెప్పి గాంధీజీ విధానాలు తీసుకొస్తాడనమాట. సో ఇవన్నీ అయితే మనకి ఒకేసారి అయితే అమలు చేయరు. సో మనకి ఫస్ట్ మనకి ఇప్పుడు ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ చేశారు, మనకి 1920 ఆగస్టు 1 రోజు స్టార్ట్ చేశారు కదా. మనకి ఎప్పుడు ఐఎన్సీ ఆమోదించిందంటే మనకి డిసెంబర్లో అనమాట. ఐఎన్సీ డిసెంబర్లో 1922లో అయితే మనకి ఆమోదిస్తుంది. అయితే ఇవి మనకి 4 దశలు అనమాట. 4 దశల్లో అయితే చేశారు, అమలు చేశారనమాట. సో ఫస్ట్ మనకి మొదటి దశలో ఏం చేశారంటే మొదటి దశ ఎప్పటి నుంచి అంటే మనకి 1921 టు ఇక్కడ జనవరి నుంచి మార్చి వరకు. అలానే రెండవ దశ 1921 ఏప్రిల్ టు జూన్, మూడవ దశ 1921 to July to November, అలాగే నాలుగవ దశ వచ్చేసి 1921లో డిసెంబర్ 1922 ఫిబ్రవరి అనమాట. సో ఒక్కొక్క దశలో వీళ్ళు ఒక్కొక్కసారి ఫస్ట్ దశలో ప్రభుత్వ కళాశాలలు వదిలివేయడం, అలానే సెకండ్ దశలో తీర్మానాలు అమలు చేయడం, నెక్స్ట్ విదేశీ వస్తువుల బహిష్కరణ, నెక్స్ట్ వచ్చేసి పన్నుల నిరాకరణ, ఇలా ఒక్కొక్క దశలో ఒక్కొక్కటైతే అమలు చేసుకుంటూ వచ్చారు. అయితే మనకి ఎప్పుడైనా సరే మనకి ఈ జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి ఏదైతే ఉందో అది ఆమోదిస్తేనే మనకి ఇది జాతీయోద్యమంగా అని చెప్పుకుంటారనమాట. సో మనకి 1921లో ఆగస్టులో మనం స్టార్ట్ చేస్తే మనకి ఇది ఎప్పుడు ఆమోదించిందంటే మనకి 1922 ఫిబ్రవరి 12లో ఈ మనకి సహాయ నిరాకరణ ఉద్యమం అయితే ముగిసిందనమాట. అయితే మనకి 1922లోనే మనకి చౌరీ చౌరా సంఘటన అయితే జరుగుతుందన్నమాట. ఎప్పుడంటే మనకి ఫిబ్రవరి 4, 1922లో అయితే జరుగుతుందన్నమాట. సో ఇదైతే మనకి ఫిబ్రవరి 4, 1922లో ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్ అనే జిల్లాలో అనమాట చౌరీ చౌరా అనే గ్రామంలో అయితే ఏం జరుగుతుందంటే అక్కడ ఏం చేస్తారంటే పోలీసులను అయితే గ్రామస్తులు ఏం చేస్తారు, సజీవ దహనం అయితే చేస్తారనమాట. అయితే అప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే అంబికా కరాయి చౌదరి అంటే అస్సాం కేసరి అంటారు, అలాగే భగవాన్ అహీర్ అనమాట, గొప్ప కవి అనమాట. వీళ్ళకైతే చాలా బాగా అంటే వీళ్ళు చాలా దెబ్బలు అవుతాయి అనమాట. అంటే చాలామంది పోలీసులు అయితే చనిపోతారు, ఇక్కడ చాలామంది గాయాలు అవుతాయి అనమాట. అయితే అక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మనం చేసే ఉద్యమం ఏదైతే ఉందో అది సత్యాగ్రహ స్ఫూర్తికి అయితే మనకి వ్యతిరేకంగా అయితే చేస్తున్నారని చెప్పి గాంధీజీ ఏం చేస్తారంటే అప్పుడు గాంధీజీ మనకి ఎక్కడ ఉంటాడంటే గాంధీజీ బార్డోలీలో ఉంటాడు. అయితే బార్డోలీలో గాంధీజీ పన్నుల నిరాకరణ ఉద్యమం అయితే అక్కడ చేస్తారనమాట. అయితే ఏం చేస్తారు వీళ్ళు ఇక్కడ ప్రజలు ఇలా ఇక్కడ చేశారని చెప్పి 1922లో ఫిబ్రవరి 12 రోజు ఏం చేస్తారంటే సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నేను ఆపేస్తున్నా అని చెప్పి అక్కడి నుంచి అలా చెప్పేస్తాడనమాట. సో అప్పుడు చెప్పేసినప్పుడు చాలామందికి ఇక్కడ కోపం వస్తుంది అనమాట. ఇక్కడ ఎవరికంటే ఇక్కడ అంటే ఇక్కడ సుభాష్ చంద్రబోస్ కానీ, లాలా లజపత్ రాయ్, అలానే బిపిన్ చంద్రపాల్, ఎంఎన్ రాయ్, నెహ్రూ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇంత సడన్గా ఆపేస్తుందని చెప్పి ఇప్పటిదాకా చేసింది కదా, ఇంత మంచిగా వచ్చి ఇది మొత్తం మంచిగా అవుతుంది అనుకుంటే సో ఇక్కడ ఆపేసేసరికి వీళ్ళందరూ చాలా వ్యతిరేకం అంటే చాలా కోపం పెంచుకుంటారు అనమాట గాంధీజీ మీద. అంటే సుభాష్ చంద్రబోసు అతను ఏం చేస్తాడు, అతను ఐసీఎస్ చేస్తాడు కదా, సో దానికి రాజీనామా చేస్తాడు. సో ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సుభాష్ చంద్రబోస్ యొక్క రాజకీయ గురువు ఎవరంటే చిత్తరంజన్ దాస్. అలాగే సుభాష్ చంద్రబోస్ రాసిన గ్రంథం ఏంటంటే అది వచ్చేసి ఇండియన్ స్ట్రగుల్. అయితే ఈ సహాయ నిరాకరణ ఉద్యమం చేయడానికి కారణాలు ఏంటంటే ఫస్ట్ రౌలత్ చట్టాలు ఉన్నాయి కదా, సో వాటిని రద్దు చేయాలని, అలాగే జలియన్వాలాబాగ్ సంఘటన జరిగింది కదా, సో ఆ సంఘటన గురించి న్యాయం జరగాలని, నెక్స్ట్ ఖిలాఫత్ ఉద్యమం గురించి అయితే ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే మనకి సహాయ నిరాకార ఉద్యమాన్ని అయితే చేపట్టారు. కాకపోతే ఇందులో కొన్ని ఫలితాలు వచ్చాయి, అలాగే ఫెయిల్యూర్స్ కూడా అనమాట. సో ఫలితాలు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఉంటారు కదా పీపుల్, ప్రజలు ఏం చేశారంటే స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పి వాళ్ళు అన్నారనమాట. నెక్స్ట్ బ్రిటిష్ పాలనపై వీళ్ళకైతే ప్రజలకి అసహ్యం అయితే వేసింది. అలాగే వీళ్ళకి పోలీసులన్నా జైలన్నా కానీ భయం పోయింది. అలాగే కొంతవరకు అయితే మద్యపానాన్ని అయితే నిషేధించారు. అలాగే హిందువులు ముస్లింలు అయితే ఐక్యంగా ఉన్నారు. నెక్స్ట్ ఇది ఈ ఉద్యమంలో అయితే సాధారణ ప్రజలు కూడా ఇందులో అయితే పాల్గొనడం అయితే జరిగింది. అలాగే ఫెయిల్యూర్స్ ఏంటంటే బ్రిటిష్ విధి విధానాలు ఉంటాయి కదా, సో అవైతే ఏమీ మారలేదు. అలాగే ప్రజలైతే చాలా ప్రజలు ఇప్పటివరకు పడ్డ కష్టాలు ఉన్నాయి కదా, సో అవన్నీ అయితే వృధా అయిపోయాయి అనమాట. నెక్స్ట్ అనుకున్న లక్ష్యాలను అయితే వీళ్ళైతే సాధించలేదు. అంటే ఇప్పుడు మనం ఖిలాఫత్ ఉద్యమాన్ని సక్సెస్ చేయాలనుకున్నారు కదా, సో అది కానీ జలియన్ వాలాబాగ్ సంఘటనలో మనకి న్యాయం జరగాలని కానీ, నెక్స్ట్ స్వరాజ్ ఇక్కడ రౌలత్ చట్టాలు రద్దు కావాలన్నారు కదా అదొకటి, నెక్స్ట్ స్వరాజ్యాన్ని అయితే సాధించాలని ఇక్కడ సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ చేశారు కదా, సో ఇక్కడైతే ఇదైతే జరగలేదు. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సహాయ నిరాకరణ ఉద్యమ స్ఫూర్తి కొన్ని ఇతర ఉద్యమాలు కూడా చేశారు. అవేంటంటే ఫస్ట్ మనకి చీరాల పేరాల ఉద్యమం అనమాట. సో ఈ ఉద్యమానికి దుగ్గిరాల గోపాలకృష్ణ అయితే నాయకత్వం వహించారు. ఇతని బిరుదు ఆంధ్రరత్న అంటారు. సో నెక్స్ట్ ఈ ఉద్యమం చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ ఉద్యమం అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అనమాట. ఈ చీరాల పేరాల అనేది ఒక మున్సిపాలిటీ అనమాట. ఈ మున్సిపాలిటీని రద్దు చేయాలని చెప్పి గ్రామ పంచాయతీలు, ఈ గ్రామ పంచాయతీలు ఉంటాయి కదా, సో వాటిని పునరుద్ధరించాలని చెప్పి ఈ చీరాల పేరాల ఉద్యమం అయితే చేస్తారు. 1921లో ఈ ఉద్యమం అయితే చేస్తారు. అలాగే మనకి ఇంకా కొన్ని ఉద్యమాలు ఏంటంటే ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఉద్యమం వచ్చి పెదనంది పాడు అనమాట. సో దీనికి నాయకత్వం ఎవరు వహించారంటే పర్వతనేని వీరయ్య చౌదరి. ఇతని ఆంధ్ర శివాజీ అంటారు. ఈ ఉద్యమం చేయడానికి కారణం ఏంటంటే సో ఇది పన్నుల నిరాకరణ కోసం అయితే ఈ ఉద్యమాన్ని అయితే చేశారు. అలాగే కొన్ని ముఖ్యమైన ఉద్యమాలు ఏంటంటే ఇక్కడ ఇంకా ఏం చేశారంటే ఇక్కడ సహాయ నిరాకరణ ఉద్యమ స్ఫూర్తితో ఆ టైంలో ఇంకేం జరిగాయంటే అకాలి సత్యాగ్రహ, అలాగే మొప్లా ఉద్యమం, అలాగే ముల్హి సత్యాగ్రహ అనమాట. సో నెక్స్ట్ మనకి 1922లో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని అయితే రద్దు చేశారు కదా మహాత్మా గాంధీ. సో ఇక్కడ 1920లో రద్దు చేశాక మనకి 1930లో అయితే మనకి శాసనోల్లంఘన ఉద్యమాన్ని అయితే స్టార్ట్ చేశారు. అయితే 1922 to 1930 మధ్యలో కొన్ని సంఘటనలు అయితే జరిగాయి. అవేంటంటే మనకి ఫస్ట్ 1922 to 2023 అనమాట. సో ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ ఈ మధ్యకాలంలో మనకి ఫస్ట్ స్వరాజ్ పార్టీ స్థాపన అయితే చేశారనమాట. సో ఈ పార్టీ ఎవరు స్థాపించారంటే మనకి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కదా, సో అందులో నాయకులు అంటే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో అలా ఎవరంటే వాళ్ళు సిఆర్ దాస్ అంటే చిత్తరంజన్ దాస్, అలాగే మోతీలాల్ నెహ్రూ, వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే కాంగ్రెస్ ఖిలాఫత్ అంటే కాంగ్రెస్లో ఖిలాఫత్ స్వరాజ్ పార్టీ అంటే స్వరాజ్ పార్టీని అయితే స్థాపించారు. అంటే ఖిలాఫత్ స్వరాజ్ పార్టీ అని కూడా అంటారనమాట దీన్ని, స్వరాజ్ పార్టీ అంటే స్వరాజ్ పార్టీని. సో దీన్ని వీళ్ళిద్దరు కలిసి అయితే స్టార్ట్ చేశారు. సో ఎప్పుడు అని అంటే ఇక్కడ చూడండి ఇయర్ చూసుకోండి, 1922 to 23 అనమాట. అయితే దీనికి సిఆర్ దాస్ అయితే మనకి అధ్యక్షుడు, అలాగే ఇక్కడ మోతీలాల్ నెహ్రూ వచ్చేసి మనకి జనరల్ సెక్రటరీ అనమాట. నెక్స్ట్ ఇంకా ఏం పార్టీస్ అంటే ఇక్కడ మనకి సైమన్ కమిషన్ అయితే వేశారు. సో ఈ సైమన్ కమిషన్ ఎప్పుడు అంటే ఏ టైంలో జరిగిందంటే మనకి 1927 to 28.
అయితే ఇది 27లో మనకి ఆంగ్లేయులు అయితే 2 కమిషన్లు అయితే వేశారు. అవేంటంటే మనకి ఫస్ట్ కమిషన్ వచ్చేసి ఇండియన్ స్టేట్స్ కమిషన్ అనమాట. అయితే ఈ కమిషన్కి చైర్మన్ ఎవరంటే బట్లర్. సో ఇతను ఇక్కడ మనకి ఈ కమిషన్కి అయితే మనకి బట్లర్ అనమాట. ఈ కమిషన్ ఎందుకు వేశారంటే సో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఉంటాయి కదా, వాటిని అధ్యయనం చేయడానికైతే మనకి ఈ ఇండియన్ స్టేట్స్ కమిషన్ అయితే వేశారు. అలాగే మనకి ఇండియన్ స్టేషనరీ ఇక్కడ కమిషన్ వేశారు. ఇదే ఎవరు వేశారంటే మనకి సర్ జాన్ సైమన్ ఉన్నారు కదా, ఇతనైతే మనకి చైర్మన్ అనమాట. సో ఇక్కడ సైమన్ కమిషన్ అంటే అందుకే ఇక్కడ మనకి సర్ జాన్ సైమన్ అన్నారు కదా, సో దానివల్లనే మనకి ఇక్కడ ఇండియన్ స్టేషనరీ కమిషన్ అని అంటారనమాట, సైమన్ కమిషన్ అని అంటారు. సో ఇక్కడ మనకి 1919 చట్టం ఉంది కదా, దాని యొక్క అమలు తీరులు ఉంటాయి కదా, సో వాటిని పరిశీలించి వాటిలో మార్పులు చేయడానికి అని చెప్పి మనకి 1928లో అయితే ఈ సైమన్ కమిషన్ అయితే మనకి భారతదేశంలో అయితే తీసుకొచ్చారు. సో అప్పుడు భారతదేశంలోకి తీసుకురావడంతో ఏమన్నారంటే సైమన్ గో బ్యాక్ అని చెప్పి అనే నినాదంతో అయితే ఆందోళన అయితే ప్రారంభించారనమాట. సో ఇది సైమన్ కమిషన్ యొక్క ఇంపార్టెన్స్ అనమాట. సో ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే మనకి ఇక్కడ సైమన్ కమిషన్ సో ఏ ఇయర్ మధ్య అంటే 1927 to 28. అలాగే దాని తర్వాత మనకి వచ్చేసి నెహ్రూ రిపోర్టు. నెహ్రూ రిపోర్ట్ వచ్చేసి మనకి 1928లో అయితే జరిగిందనమాట. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రిపోర్ట్ ఉంటుంది కదా, సో ఈ రిపోర్ట్ని అంటే ఫస్ట్ మనకి మోతీలాల్ నెహ్రూ అయితే దీని అధ్యక్షత అయితే ఏర్పడిన ఒక సబ్ కమిటీ ఉంటుంది కదా, ఆ సబ్ కమిటీ సైమన్ ఉంటుంది కదా, సో దాని నివేదికను ప్రత్యేకంగా రూపొందించిన రాజ్యాంగ నివేదిక ఉంటుంది కదా, సో దానినే మనం ఈ నెహ్రూ రిపోర్ట్ అని అంటారనమాట. సో ఈ రిపోర్ట్ని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి ఆమోదించి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అయిన ఒక బర్కన్ హెడ్కు సమర్పించాలని చెప్పి ఈ నెహ్రూ రిపోర్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఈ నెహ్రూ రిపోర్ట్లో కొన్ని ముఖ్య అంశాలు ఏంటంటే మనకి అంటే ఈ నెహ్రూ రిపోర్ట్లో ఏమేమి ఉన్నాయి అని అంటే భారతదేశానికి స్వయం ప్రతిపత్తి కావాలి, అలాగే ప్రతి పౌరుడికి 19 ప్రాథమిక హక్కులు కల్పించాలి, అలాగే భాషా ప్రస్తుత రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే లౌకిక పరిపాలన అందించాలి, అలానే కేంద్ర మరియు రాష్ట్రాల్లో ద్విశాసన సభ పద్ధతి కూడా అమలు చేయాలని చెప్పి అన్నారు. అలాగే సమాఖ్య విధానం, అలాగే అవశిష్ట అధికారాలు, ఇవన్నీ ఇక్కడ నెహ్రూ రిపోర్ట్లు అయితే మనకు ఉన్నాయన్నమాట. సో వీటన్నిటిని అమలు చేయాలని చెప్పి ఇక్కడ నెహ్రూ రిపోర్ట్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఈ జిన్నా సూత్రాలు అనమాట, జిన్నా 14 సూత్రాలు అంటే ఇదైతే మనకి 1929లో అనమాట. ఇది ఇక్కడ మనకు మార్చి 28, 1929 ఉంది కదా, సో అక్కడైతే ఢిల్లీలో అయితే ఒక ముస్లిం లీగునైతే ప్రారంభిస్తారనమాట. సో ముస్లిం లీగు సమావేశం అయితే జరుగుతుంది. సో దానికైతే మనకి ముస్లిం లీగ్ మీటింగ్ జరుగుతుంది అనమాట. దానికి ఎవరు అధ్యక్షత వహిస్తారంటే చెప్తే మనకి మహమ్మద్ అలీ జిన్నా అనమాట. సో ఈ మహమ్మద్ అలీ జిన్నా ఏం చేస్తాడంటే ఈ నెహ్రూ రిపోర్ట్ ఉంది కదా, సో అక్కడ ఉన్న అమలు చేసిన కొన్ని అంశాలు ఉన్నాయి కదా, సో వాటిని వ్యతిరేకిస్తూ ఈ నెహ్రూ రిపోర్ట్ని ఇక్కడ మహమ్మద్ అలీ జిన్నా అయితే నా 14 సూత్రాలు అయితే పెడతారనమాట. అంటే అందులో కొన్ని కొన్ని అంటే రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కావాలని చెప్పి, అవిశిష్ట అధికారాలు, అలానే రాజ్యాంగ సవరణలు అని చెప్పి కొన్ని 14 సూత్రాలు అయితే పెడతారు. ఇవి జిన్నా యొక్క 14 సూత్రాలు అనమాట. డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాహోర్ సమావేశం. సో ఈ లాహోర్ సమావేశం ఎప్పుడు జరిగిందంటే మనకి డిసెంబర్ 29 అనమాట లాహోర్లో. అయితే ఈ లాహోర్ సమావేశాన్ని ఎందుకు చేశారంటే మనకి కాంగ్రెస్ యొక్క సాంవత్సరిక సమావేశం ఉంటుంది కదా, సో దానికోసం అంట. అంటే డిసెంబర్లో మనకి 1929లో కాంగ్రెస్ యొక్క సాంవత్సరిక సమావేశం అయితే మనకి లాహోర్లో నిర్వహించారు. అయితే ఈ లాహోర్లో నిర్వహించినప్పుడు మనకి ఇక్కడ అధ్యక్షత ఎవరు వహించారంటే మనకి జవహర్లాల్ నెహ్రూ అయితే మనకి అధ్యక్షత వహించారు. అయితే ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఈ లాహోర్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ రావాలని చెప్పి తీర్మానాన్ని అయితే ఆమోదించడం అయితే జరిగింది. అలాగే మనకి జనవరి 26, 1913 అయితే మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని అయితే అమలు చేశారు. అలాగే 31 డిసెంబర్ 1929 అర్ధరాత్రి 12 గంటలకైతే మనకి త్రివర్ణ పతాకాన్ని అయితే మనకి కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా అయితే ఆమోదించింది. అలాగే మనకి జవహర్లాల్ నెహ్రూ అయితే రావి నది ఒడ్డునైతే జాతీయ పతాకాన్ని అయితే ఎగరవేయడం అయితే జరిగింది. సో ఇవి ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఉంది కదా, సో అప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు అనమాట. అలాగే ఇక్కడ కొన్ని ఉద్యమాలు ఉన్నాయి. సో ఇవి సహాయ నిరాకరణకి సంబంధించిన ముఖ్య విషయాలు అనమాట. సో ఈ వీడియో అయితే తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.